జిల్లా గూడూరులో గత మూడు రోజుల క్రితం బంగారు నగల వ్యాపారి వెంకటేష్ ను కిడ్నాప్ చేసిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు ఇంకో ప్రధాన నిందితుని కోసం గాలిస్తున్నారు జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్ ఆధ్వర్యంలో ఏడు టీములుగా ఏర్పడి గాలింపు చర్యల్లో భాగంగా కిడ్నాప్ను సేధించారు పోలీసులు నిందితులు నగల వ్యాపారి వెంకటేష్ ముఖంపైన రాడుతో అతి దారుణంగా కొట్టి గాయపరిచారు దాదాపు కోటి రూపాయలు డిమాండ్ చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది ఇంత తొందరలో కిడ్నాపర్లను పట్టుకోవడం పట్ల సభాష్ పోలీస్ అంటున్నారు ప్రజలు గత ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రము మూడున్నర గంటలకు సమయంలో గూడూరు ఊరిపేట ఉన్న దాల్మిల్ దగ్గర షెడ్ల దగ్గర ఒక వ్యక్తి అయిన బంగారు వ్యాపారస్తులైన దమాం వెంకటేశ్వరులని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేయడం అనేది పోలీస్ స్టేషన్కి వాళ్ళు సుమారు ఐదు గంటలకు వచ్చి ఫిర్యాదు చేసిన చేసిన తర్వాత వాళ్ళ కొడుకులు మధ్యాహ్నం తండ్రి భోజనం రాలేదని ఉద్దేశంతో వెయిట్ చేసి పోయి ఆ షాప్స్ ఓపెన్ చేసి చూడగా దాంట్లో సిసి ఫుటేజ్లో తమ తమ తండ్రిని గుర్తులేని ఒక వాహనంలో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తుండి ఎత్తుకుపోయినట్టు చూశారు చూసిన వెంటనే వచ్చి పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం అనేది వెంటనే రోజు వెంటనే కొడుమూరు సిఆర్ నేను గుడు ఎస్ఐ హనుమంతు కొడుమూరు ఎస్ఐ బాల నరసింహుడు ఇవన్నీ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలిస్తుండి దాంట్లో ఆ సిసి ఫుటేజ్ సహాయంతో అక్కడ షెడ్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ సహాయంతో స్కార్పియో బండి అని తెల్ల స్కార్పియో బయటపడింది దాని దాని తద్వారా బండల్ ఫ్యాక్టరీ దగ్గర ఇంకా కొన్ని జూలకలు పోలకల్ దగ్గర ఉండే సిసి ఫుడ్స్ సాయంతో మాకు స్కార్పియో నెంబర్ ఒకటి ఎంపీ సిక్స్టీన్ సిసి త్రీ నైన్ వన్ నైన్ అనే బండి ఒక ట్రేస్ అయింది దాని సాయం గమనిస్తే ఆర్టీఓలతో మాట్లాడితే అది ఫేక్ అని తెలిసింది దాని తర్వాత కొద్దిసేపు తర్వాత వాళ్ళు తమాం వెంకటేశ్వర్ల అన్నతో సంప్రదింపులు వచ్చారు దాదాపు కోటి రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది వాళ్ళ భాషలో చేసినప్పుడు భయపడి భయపడించడము చెప్తే పోలీసు వాళ్ళతో మిమ్మల్ని చంపేస్తామని చెప్పడము మిమ్మల్ని కొట్టడం జరుగుతూ ఉంటే అదే సమయంలో ఎస్పీ గారి దృష్టిలో వెళ్ళిన వెంటనే ప్రత్యేక బృందాలైన సిసిఆర్ అంటే మన సెంట్రల్ సెంట్రల్ సైబర్ క్రైమ్ సెల్లో ఉన్న శ్రీనివాసులు ఫోర్ సిఐ ఫోర్ సిఐ అయిన శంకరయ్య గునగళ్ళ ఎస్ఐ అయిన శ్రీనివాసులు రామకృష్ణ మళ్ళా ఆదోని టౌన్ సిఐ మళ్ళా నాగలాపురం ఎస్ఐ ఏపీ రామకృష్ణ ఏపీ శ్రీనివాసులు ఇలా విధంగా ఒక ఏడు బృందాలుగా ఎస్పీ గారి ఆదేశాల మీద తయారై మొగ్గులు పెట్టి సిబ్బంది సహాయంతో ప్రత్యేకమైన గాలింపు చర్యలు చేయడం జరిగింది దీన్ని మా ఎస్పీ గారైన కర్నూలు గారైన బిందు గౌరవి బిందు మాధవ్ గారు మరి డిఎస్పి గారు ఆధ్వర్యంలో వాళ్ళ పర్యవేక్షణలో ఎస్బీసీఐ నారా యాదవ్ యొక్క దీంతో గైడెన్స్తో ఏడు బృందాలు చేసుకొని ఆ యొక్క మాటలు బట్టి మరియు సెల్ ఫోన్ టవర్స్ యొక్క సహాయంతో సుమారు పన్నెండు గంటలకు చల్లగొళ్ల అవుట్కట్స్లో ఉండాలని తెలిసింది వెంటనే ఆ ఏరియాని ప్రత్యేక బృందాలైన డిఫరెంట్ పార్టీస్ మొత్తం ఆ ఏరియా అంతా బ్లాక్ చేసి క్రమంలో చేసిన తర్వాత ఒక పార్టీ అయిన నాగలపురం వేసే గారికి ఆ యొక్క వెహికల్ తారసపడింది మరియు రాత్రి గొ గొ గొర్రెల మేసేవాళ్ళ దగ్గర కూడా ఒల్లిందగొండ వేసే కూడా చెప్పడం జరిగింది ఆ వెహికల్ పోతున్నట్టు మనకు టేస్ అయింది వెంటనే అప్రమత్తమై గాలిం చోటు చేపడితే ఏపీ శ్రీనివాస్ యొక్క వెహికల్కి వాళ్ళు ఎదురొచ్చారు ఆయన ఆ ఆపే క్రమంలో బండికి కుట్టడం జరిగింది స్కార్పియోకి మీ వెనగలే బండి కూడా పార్క్ అయి ఉంది ఆ బండిలో వెంటనే వాళ్ళు బుగ్గలు దిగి పక్కన ఎండి ఎండిపోయిన కాలం ఉంది పక్క మేన చేలల్లో పడిపోయి ఆ ముబ్బులో పారిపోయారు వెంటనే పోలీసు వారు ఆ వ్యక్తిమైన తమ వెంకటేశ్వరను రక్షించడం అయింది ఫస్ట్ ఎయిడ్ ఆయన చూస్తే ముఖం మీద అంతా వాసింది ఆయనకు కట్ట సుమారు ఐదు గంటలకు చిత్రహింసలు పెట్టారు కొట్టారు ఈ రాడుతో కొట్టారు ఆయనకు ముఖానికి మంగి క్యాబ్లు వేసుకొని వాళ్ళు భయపడి సూచే కట్టేసి ఆయనకు వచ్చేసి తిప్పుతూ ఉండి అన్ని చేశారు దీంట్లో ఆయన రెస్ట్ చేశాము ఫస్ట్ ఎయిడ్ చేసి ఇంటికి పంపించడం జరిగింది ఈరోజు గాలింపు చల్లిలో క్రమంలో వచ్చిన వాళ్ళ యొక్క పేర్లు బట్టి ఈరోజు ఇద్దరు బోయ కొండయ్య ఈయన పూనకల్ గ్రామము రెండోది గాళ్ల నర్సింబులు మున్నా అని అనే పేరు ఇద్దరు ఈయన వచ్చి పెద్దపాడు గ్రామం అతన్ని ఇద్దరు అరెస్ట్ చేసి వరకు మన కొడుమూరు వరకూరు అవుట్స్కర్స్లో ఉన్న క్లాస్లో అరెస్ట్ చేసి నిర్మాణం జరుగుతుంది దీంట్లో ఇంకో ఒక కీలకమైన వ్యక్తి ఇంకా దొరకాల్సి ఉంది అని వస్తే మొత్తం దాంట్లోనే అతను ఏమైంది నేపథ్యం అంతా బయటపడుతుంది ఎవరో ఉన్నారనేది బయటపడుతుంది కీలక వ్యక్త ఇంకా ఉత్తరం దొరకాలి దాని మీద చాలింపు కల్పి చేస్తున్నాము మేము ఒకటే కోరుకునేది పోలీసు వాళ్ళు ఎల్లప్పుడూ మీకోసమే ఉంటాము ఎలాంటి సమాచారం ఉంటే మా వెంటనే తెలియజేయండి రెండవది దీని మీద పోలీసు వాళ్ళు కర్నూలు జిల్లా మొత్తం అంతా ఎలాంటి జరగకుండా ముందు ముందు చర్యలు జరుపు చర్యలు చేపట్టినారు దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ప్రత్యేకమైన టీములు ఫామ్ చేసి మరియు మరియు ఆయన పర్యవేక్షణలో ఈ సక్సెస్ ఆరు గంటల లోపల మాకు వచ్చిన ఐదు గంటలకు వచ్చింది మూడున్నరకు వేసుకున్నా కానీ కరెంట్న్నరకు మేము ఈ యొక్క కేసును ఛేదించడం జరిగింది వెంటనే దీనికి ఎస్పీ గారు ఈ టీమ్లను అభినందించారు ధన్యవాదాలు